Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు, మహిళలకు మన యొక్క ఏపీ సర్కార్ గుడ్ న్యూస్ అయితే తెలియజేసింది. ఒక పథకం అమలు చేస్తుంది. ఆ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేశారు. అయితే ఆ పథకం ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధే లక్ష్యంగా దూసుకెళ్తుంది. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఎన్డీఏ కూటమి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. గతంలో అత్యంత ప్రజాదరణ పొందిన ఎన్టీఆర్ బేబీ కిట్ల సరఫరా పథకాన్ని పునరుద్ధరించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విషయంలో ఆరోగ్య మంత్రిత్వ శాఖ చేసిన ప్రతిపాదనను తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆమోదించారు. అయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలో అమలైన ఈ పథకాన్ని గత వైసీపీ ప్రభుత్వం రద్దు చేసింది. గతంలో ఈ పథకానికి జాతీయ ఆరోగ్య మిషన్ కింద కొంతమేరకు కేంద్ర సాయం అందించేది. ఈ సాయాన్ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిలిసి నిలిపివేసింది. మాతృత్వ వందనం యోజన కింద పదిహేనవ ఆర్థిక కమిషన్ నిధుల కింద కూడా ఈ కిట్లు సరఫరాకు కేంద్రం ప్రభుత్వ సాయం లభించే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో ఎంతో ప్రజాదరణ పొందిన ఈ పథకానికి అవసరమైన నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచే ఆదా అందజేయాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చేసిన ప్రతిపాదనను ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆమోదించారు. నవజాత శిశువుల ఆరోగ్యాన్ని కాపాడడాన్ని ఉద్దేశించి పదకొండు వస్తువులతో కూడినటువంటి ప్రతి బేబీ కిట్కు వెయ్యిన్ని నాలుగు వందల పది రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా. ఈ పథకం కింద పంపిణీ చేసే వస్తువులు దోమతెర కూడా ఉన్నట్టు baby bed, water proof cotton sheet, baby dress, washable napkins, towels, baby powder, baby shampoo, baby oil, baby soap, soap box, baby rattle toy. రాష్ట్రంలో జరిగిన ప్రసవాల్లో సగానికి పైగా ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే జరుగుతున్నాయి కాబట్టి ఈ యొక్క బేబీ కిట్లను ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో అయితే పంపిణీ చేసేవాళ్ళు. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మనకు ఈ యొక్క బేబీ కిట్లు అందజేశారు. రెండు వేల పంతొమ్మిదిలో మనకు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ పథకాన్ని నిలిపివేశారు. సో మళ్ళీ ఈ యొక్క పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పునరుద్ధరించాలని, మళ్ళీ పునఃప్రారంభించాలని నిర్ణయం తీసుకొని ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు. సో ప్రతి ఒక్క బేబీ కిట్లో కూడా కొన్ని వస్తువులు అయితే ఉంచుతున్నారు. ఈ బేబీ కిట్ మొత్తం మనకు వెయ్యిన్ని నాలుగు వందల పది రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా అయితే వేస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎవరైతే డెలివరీ ప్రసవాలు చేసుకుంటారో వారికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మనకి మళ్ళీ ఈ పథకం అయితే స్టార్ట్ అవుతుంది. ఎన్టీఆర్ బేబీ కిట్ పథకం అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. ఈ పథకం ద్వారా ఎవరైతే పేద మహిళలు ఉంటారో, పేద గర్భిణీలు ఉంటారో వారు కిట్టు కూడా కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సో ఇది చాలామందికి మంచిదనే చెప్పాలి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి ఎన్టీఆర్ బేబీ కిట్కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.